Good morning Andhra Pradesh. B V M Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే ప్రక్రియ స్టార్ట్ చేస్తాం. ముందుగా ఏం చేశారు, ఏం చేస్తారు, మీ కథలు మీ భావాలతో పని లేదు. మెదడుకు పదును పెట్టండి, విజ్ఞాన ప్రదర్శన చేయొద్దు. నలభై ఏళ్ళుగా ఉపన్యాసాలు వింటున్న కోనసీమ అందాలు సినిమాలో చూస్తున్నాం, కానీ తలసరి ఆదాయంలో ఎక్కడుంది? శ్రీకాకుళంలో మంత్రులు ఉన్నారు, కానీ అభివృద్ధిలో జిల్లా అడుగున ఉంది. నేతలు అధికారులు కలిసి పనిచేయాలి. కలెక్టర్ సదస్సులో సీఎం దిశానిర్దేశం. మారిపోయారు సార్ చంద్రబాబు తీరుపై కలెక్టర్లు అధికారులు షాక్. వారి పనితీరుపై సూటిగా ఘాటుగా సీఎం వ్యాఖ్యలు. తనను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారని ఆగ్రహం. పనికి మాలిన ప్రజెంటేషన్లు వద్దని హెచ్చరిక. వారి పర్ఫార్మెన్స్ ఫలితాలు ముఖ్యమని స్పష్టీకరణ. గతంలో లేని విధంగా వాడి వేడిగా కలెక్టర్ సదస్సు. సొంతంగా ఆలోచించండి, ప్రజాప్రతినిధులను కలుపుకుని వెళ్ళండి. సమస్యల పరిష్కారం అయ్యేదాకా వదలద్దు, కానీ క్రెడిట్ రాజ రాజకీయ నాయకులకు ఇవ్వండి. కొంత అప్పు చేసి సూపర్ సిక్స్ అమలు, రాష్ట్రంలో నాలా చట్టం రద్దు చేస్తామన్న సీఎం. ఓకే, ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు. నలభై ఏళ్ల పాటు ఉపన్యాసాలు విన్నాను, నేను కూడా ప్రసంగాలు చేస్తాను. కోనసీమ కోనసీమలో సినిమాలో చాలాసార్లు చూసాం, కానీ కోనసీమ జిల్లా ఈరోజు చాలా వెనకబడి ఉంది. భవిష్యత్తులో అల్లూరి జిల్లా కంటే వెనక్కి వెళ్ళాలి ఉంది. అధికారులు రోషం కావాలి, అది మీకు రావడం లేదు. మీ దగ్గర పన్నెండు శాతం వృద్ధి ఉంటే అల్లూరు జిల్లాలో ఇరవై ఒక్క శాతం. కలెక్టర్ ఆలోచన కార్యాచరణ వినూత్నంగా ఉండాలి. ఓకే, సీఎం చంద్రబాబు గారు కలెక్టర్ సదస్సులో అయితే చాలా ఫైర్ అయినట్లయితే కథనం రావడం జరిగింది. మీరు మీ మెదడుకు పని పెట్టండి, నా దగ్గర ఇంప్రూవ్ చేసేలాగా ఉండద్దండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క జిల్లాకి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి పథం తీసుకెళ్లాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ దానికి సరిపోయేదానికి సబ్మిటింగ్ కూడా మీరు మారిపోయినారు సార్, మీరు మారిపోయేసి అధికారుల దగ్గర బాగా పనిచేపిస్తున్నారని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. సో ఇది చూసుకున్నట్లయితే క్లియర్గా మనం అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా పని చేయించుకోవాల్సిన బాధ్యత ఏది ఏదైతే ఉంటారో, ఏదైతే అధికారులు అధికారంలో ఉంటారో అధికారుల దగ్గర పని చేయించుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. మరి దానికి సంబంధించి దిశానిర్దేశం అయితే సూటిగా అయితే క్లియర్ కట్గా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే అధికారంలో ఉన్నటువంటి వారిది. మరి కలెక్టర్లు వీరు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటారు. అదేవిధంగా వీరు ఇటువంటి ప్రక్రియ చూపిస్తే దాంట్లో ముందెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మరి సీఎం గారు వారి పైన ఫైర్ అయ్యారు. సో ఇది చాలా మంచిది. నేను చెప్ప నేను ఇది ఇట్లా ఫైర్ అవ్వడం మంచిది కాదని చెప్పడం లేదు, కానీ ఒకసారి క్లియర్గా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి ఎక్కడ రెవెన్యూ వస్తుంది, ఏ విధంగా రెవెన్యూ తీసుకొని రావాలి, మన సూపర్ సిక్స్ సంబంధించి ఏ విధంగా అమలు ఇంప్లిమెంట్ చేసుకోవాలి అనే దానికంటే ఫస్ట్ ఏ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో తాగునీటి సమస్య ఎక్కువ ఉంది, కొన్ని జిల్లాల్లో సాగునీటి సమస్య ఎక్కువ ఉంది, కొన్ని జిల్లాల్లో భూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో నిరుద్యోగాలు ఎక్కువ ఉన్నాయి. సో వాటిపైన దృష్టి పెట్టి ఎంతసేపటికి మీ సూపర్ సిక్స్ మేము ఇంప్లిమెంట్ చేసుకోవాలి, పెట్టుబడులు తీసుకోరండి, పన్నులు కట్టించుకోండి, ఇట్లా చేయండి, నా దగ్గర పర్ఫార్మెన్స్ చేయొద్దండి, యాక్టింగ్ చేయొద్దండి అని చెప్పేదానికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ జిల్లాలో ఏ సమస్య ఉంది, ఏ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో ఏది ముందుంది, ఏది వెనకుంది, వెనక ఉండే జిల్లా ఎందుకు వెనకుంది, దానికి ఏ విధంగా చేస్తే ముందుకు వెళ్తుంది, ఆ జిల్లా అభివృద్ధి ఏ విధంగా ఉందని చెప్పేసి కలెక్టర్ల నుంచి ఒక నివేదిక తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కలెక్టర్ల నుంచి నివేదిక తీసుకొని ఆ జిల్లాకు సరిపోయే విధంగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ ఎటువంటి పరిశ్రమలు ఏ జిల్లాలో పెడితే బాగుంటుంది, నిరుద్యోగ శాతం ఎట్లా తగ్గించుకోవాలి, ఈ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు ఏ జిల్లాకి ఇస్తే అభివృద్ధి పదంలో ఉంటుంది, రైతులను ఏ విధంగా ఆదుకోవాలి, మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ జిల్లాకి స్వయం ఉపాధి కింద ఏమిస్తే బాగుంటుందని చెప్పే దానిపైన సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా నిజంగానే వాళ్ళని సూపర్ సిక్స్ అమలు చేసుకోవాలి మేము. యా కొంత అప్పు చేసి సూపర్ సిక్స్ అమలు అంటే ఒకటి, అప్పు చేసి సూపర్ సిక్స్ అమలు చేస్తే ఆ అప్పు భారం ఎవరి పైన పడుతుంది ఒకసారి ఆలోచించుకోవాలి మనం. ఈ సూపర్ సిక్స్ అనేది ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్ అమలు చేయడానికి కొంత అప్పు చేసి సూపర్ సిక్స్ అమలు చేయాలంటే అప్పు చేస్తే ఆ అప్పు చేసిన తర్వాత ఆ డబ్బులు పూర్తి స్థాయిలో ఎవరి పైన పడుతుందంటే ప్రజల పైన పడుతుంది ఆ భారం మొత్తం. నిత్యావసర వస్తువులు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ప్రజలపైన భారం పడి భారీ స్థాయిలో ప్రజలు దెబ్బతినడానికైతే ఆస్కారం ఉంటుంది. అంటే ఇట్లా అప్పు చేసి మరి మీరు మీరు మీకు సంబంధించిన మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇదే పెట్టుబడులపైన దృష్టి పెట్టి మన రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో మన రాజధానిని ఇంప్లిమెంటేషన్ చేసి ఏదైతే పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నారో వాళ్ళు తీసుకొని వచ్చి పెట్టుబడులు పెట్టి ఆ ఒత్తిడిని ప్రజలపైన తగ్గించాల్సి ఉంది పోయి కలెక్టర్లను బాగా కలెక్టర్లను బాగా రెచ్చగొట్టి నలభై ఏళ్ళ పాటు నేను ఉపన్యాసాలు వింటాన్నాను, మరి వింటాన్నారుగా మీరు ఏం చేసినారు సార్? ఒకసారి ఆలోచించుకోండి. నలభై ఏళ్ళ పాటు ఉపన్యాసాలు వింటాన్నాను, నేను కూడా ప్రసంగాలు చేస్తాను. కోనసీమ కోనసీమలో సినిమాలో చాలాసార్లు చూసాం, కానీ అంటే సార్ నలభై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారు, రాజకీయంలో ఉండి నడిపిస్తున్నారు అని చెప్పి మనకి క్లారిటీగా అర్థమైంది. మరి నలభై ఏళ్ళ నుంచి ఉన్నప్పుడు ఈ ఉపన్యాసాలు, ప్రసంగాలు మీరు కూడా చేస్తా ఉన్నప్పుడు మరి అభివృద్ధి కూడా ఖచ్చితంగా చేయాలి కదా సార్. ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈరోజు కలెక్టర్ల పైన ఇంత ఫైర్ అయినారు, చాలా హ్యాపీ. మరి ఇదే కలెక్టర్ పైన ఫైర్ అయినట్లు మీ మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరున్నారో వాళ్ళ పైన ఖచ్చితంగా ఫైర్ అయ్యి వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళ నియోజకవర్గాల్లో రోడ్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ నియోజకవర్గాల్లో డ్రైనేజ్ ఏ విధంగా ఉంది, వాళ్ళ నియోజకవర్గాల్లో స్కూళ్ళు ఏ విధంగా ఉన్నాయి, పేదలు ఏ విధంగా ఉన్నారు, వలస ఎంతమంది పోయినారు, దీనిపైన దృష్టి పెట్టి దాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి పాలన చేయాలి కదా సార్. ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు మనకి క్లారిటీగా అయితే ఈ మధ్యన ఒక సినిమా వచ్చింది, గేమ్ చేంజర్ అని. ఆ సినిమాలో కూడా క్లారిటీగా ఒక విషయం చెప్పినారు, కలెక్టర్ల దగ్గర ఏ విధంగా పనిచేసుకోవాలి, రాజకీయ నాయకులు పెత్తందారులు పెత్త పెత్తందారితనం ఎవరి దగ్గర చేయకూడదని చెప్పి క్లారిటీగా వచ్చింది. కాబట్టి సీఎం గారు ఈ విధంగా మాట్లాడడం కరెక్టే. అంటే కలెక్టర్లను పిలిపించి నా దగ్గర ప్రసంగాలు చేయొద్దని మీరు పని చేయడం చెప్పడం కరెక్టే. కానీ నా సూపర్ సిక్స్ అమలు చేసుకోవాలి, కొంత తప్పు చేస్తానని చెప్పి చెప్పడం మాత్రం కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సూపర్ సిక్స్ పైన దృష్టి పెట్టడానికంటే ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయని చెప్పేసి సీఎం గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక టీం ఏర్పాటు చేసుకునేసి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సమస్యలను పూర్తి స్థాయిలో పరిశీలించి పరిష్కారం చేస్తే రాబోయే రోజుల్లో నిజంగానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో వెళ్తుంది. మరి ఇట్లాంటి వాటిపైన ఎంతైనా దృష్టి పెట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పోలవరం నిర్వాసితులకు మరో ఆరు వేల రెండు వందల డెబ్బై కోట్లు నేరుగా ఖాతాల్లో వేసేందుకు కార్యాచరణ, నిర్మాణానికి సమాంతరంగా పునర్వాసం. నేడు ప్రాజెక్టు వద్దకు ముఖ్యమంత్రి, ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నిమ్మల. పోలవరం ప్రాజెక్టుకు ప్రాజెక్టు నిర్వాసితులకు సహాయ పునరావాస ప్యాకేజీ కింద మరో ఆరు వేల రెండు వందల డెబ్బై కోట్లు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సాధారణంగా ఏదైనా ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తవుతుండగా కాంట్రాక్టర్లకు పూర్తి స్థాయి చెల్లింపులు జర జరపడంపైనే ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. ప్రాజెక్టుకు భూములు ఇచ్చిన వారికి మాత్రం విస్మరిస్తుందంటుంది. సహాయ పునరావాస కార్యక్రమాలు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వదు. అయితే సీఎం చంద్రబాబు మాత్రం పోలవరం నిర్మాణానికి భూములు ఇచ్చిన వారిలో అత్యధికులు గిరిజనులే కావడం, ప్రాజెక్టు పూర్తయ్యే లోపు వారికి సమాంతరంగా సహాయ పునరావాసం కల్పించడమే ధ్యేయంగా చెప్తున్నారు. ఓకే, ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది పెద్ద టాస్క్ భారత మన ఆంధ్ర రాష్ట్రానికి. ఎందుకంటే ఇది ఈ టాస్క్ క్లియర్ అయ్యేలాగా కాదు, కానీ అయిపోయినట్టు చూపిస్తారు. ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వైసీపీ అయితే మనం చూసుకున్నాం, గడిచిన ప్రభుత్వం వైసీపీ అయితే వాళ్ళు ఛాలెంజ్ చేశారు అసెంబ్లీలో, ట్వంటీ ట్వంటీ టూ కంటే కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి పోలవరంకి సంబంధించి ఇది పెద్ద క్వశ్చన్.